శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు లభించును.
కదిరి సేవాభారతి ఆధ్వర్యంలో నడుస్తున్న మాధవ గురుకుల సందర్శించి విద్యార్థులకు కావలసిన స్కూల్ బ్యాగ్స్ పెట్టుకోవడానికి రాక్స్ అవసరం ఉన్నాయని నిర్వాహకులు చెప్పడంతో వెంటనే స్పందించిన రాజశేఖర్ రెడ్డి విద్యార్థులకు కావాల్సిన రాక్స్ కోసం పదివేల నూట పదహారు రూపాయలు చెక్కును నిర్వాహకులు అందించడం జరిగింది అని అన్నారు. ఈ సందర్భంగా రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు రాబోయే రోజుల్లో ఏమైనా అవసరాలు ఉంటే చేయడానికి సిద్ధంగా ఉన్నామని, విద్యార్థులు బాగా చదువుకుని ముందుకు రావాలని ఆయన విద్యార్థులను కోరారు. మాది గాండ్లపెంట మండలం చిన్నక్కగారిపల్లి గ్రామంలో చిన్నప్పుడు చదువుకున్నప్పుడు చాలామంది విద్యార్థులు సరైన సౌకర్యాలు లేక ఇబ్బందులు పడేవారని, అలాంటి ఇబ్బందులు పడకుండా కొంత సహాయం చేయాలని ఉద్దేశంతోనే ఈ రోజు ఇక్కడికి సహాయం చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డికి నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సేవా భారతి మాజీ కార్యదర్శి చింతా శరత్ కుమార్ రెడ్డి, కొడిగే శివప్రసాద్, గజ్జల వాసుదేవరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ర్యాక్స్ లేవంటున్నారు కొంచెం. ఆ? అదే అదే కాదు, అదే అదే కదా మీరు అడుగుతున్నది. ఆ? మీకు అడుగుదామని అంటే మీ సారాలు కాదు, మీరు అడగాలి. ఇక్కడ ఏదైతే ఉందో మొత్తం కంప్లీట్ గా ఆ?
మళ్ళీ ఇంకేం చెప్పండి, ఇంకేం కావాలి ఇంకా?
లేదన్నా, మేమేం ర్యాకులు కావాలని చెప్పినాం. మాకు బుక్స్ పెట్టు. విష్ణుని అడిగితే ఏమన్నాడు? విష్ణు అవన్నీ పెట్టుకోవడానికి కావాలన్నాడు. మరి మీరేమవుతున్నారు?
అట్లా మీకు ఐడియా ఫోటోలు కూడా బాబు బాగా బాబు.
అటువైపా ఏమట్లా?
ఫోటోలు కూడా తెమ్మన్నా బాబు.
మాధవ గురుకులంలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఏమి ఇక్కడ అవసరాలు ఉన్నాయని చెప్పి కనుక్కొని చిన్నక్క గారిపల్లికి సంబంధించినటువంటి మోపూరు రాజశేఖర రెడ్డి గారు మా మాధవ గురుకులం సందర్శించి విద్యార్థుల అవసరాలు దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఏమైతే కావాలో వాటిని తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ఇక్కడ సందర్శించి వారి స్వహస్తాలతోటి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా పుస్తకాలు పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది, కొంచెం కింద పెట్టుకుంటున్నారంటే వెంటనే స్పందించి వారికి ర్యాక్ చేయడానికి ముందుకొచ్చారు. వారికి సేవాభారతి తరపున, మాధవ గురుకులం తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా వారి యొక్క సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని చెప్పి కోరుకుంటూ వారికి ఆ దేవుడు మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగించాలని మా మాధవ గురుకులం తరపున అందరినీ, విద్యార్థుల తరపున మేమందరం కూడా కోరుకుంటున్నాం.